హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చికెన్ మొమూస్ ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా టూ వన్ కప్ మైదా తీసుకుని సాల్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పూరీ పిండిలా కలుపుకోవాలి. మనం ఇంట్లో పూరీ పిండి ఎలా కలుపుకుంటామో అచ్చం అలాగే కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం బయట రెస్టారెంట్లో చికెన్ని పచ్చిగా స్టఫ్ చేస్తారు కాబట్టి అది సరిగ్గా కుక్ అవ్వదు, అలాంటి హెల్త్కి మంచిది కాదు. మనం ఇక్కడ ఉడకబెట్టిన చికెన్ తీసుకున్నాం. ఈ చికెన్లో ఉప్పు, కారం, మసాలా వేసి ఉడకబెట్టాం. దీన్ని చిన్న చిన్న పీస్గా చేసుకోవాలి. ఈ చికెన్లో టూ స్పూన్స్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక స్పూన్ పచ్చిమిర్చి తరుగు, కొంచెం కొత్తిమీర. మనం ఆమ్లెట్ వేసుకుని పీసెస్ చేసుకున్నాం. ఆ ఆమ్లెట్ని ఇలా టూ స్పూన్స్ పీసెస్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసిన పూరీ పిండి ఇలా చిన్న చిన్న పూరీలుగా ఒత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ థిక్గా కాకుండా మీడియంగా ఒత్తుకుని పక్కన పెట్టేసుకోవాలి. పూరీలన్నీ ఇలా చేసుకుని ఒక్కో పూరీని తీసుకుని మనం ముందుగా కలిపిపెట్టిన చికెన్ మిశ్రమాన్ని టూ స్పూన్స్ వరకు ఇందులో వేసి బాగా స్టఫ్ చేసుకోవాలి, చికెన్ బయటికి రాకుండా. నేను ఇక్కడ టూ మోడల్స్ చూపించాను, మీకు ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోవచ్చు. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉన్నాయని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ అనేవి తప్పకుండా చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు మీ ఛానల్లో వస్తుంది, యూట్యూబ్లో. ఇలా చేసుకుని మనం స్టీమ్ పెట్టుకుంటాం కాబట్టి దీంట్లో ఆయిల్ ఉపయోగించే అవసరం కూడా లేదు. ఈ మోమోస్ని రెడ్ చట్నీతో కానీ సాస్తో కానీ తింటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు. ఇవన్నీ చేసేసుకున్నాక మనం స్టీమ్ కోసం ఒక ఇడ్లీ గిన్నె తీసుకోవాలి. ఇడ్లీ గిన్నె తీసుకుని అందులో వాటర్ వేసుకుని మనం ఈ స్టీమ్ పెట్టుకోవాలి. ఇవి మొత్తం అన్నీ ఇలాగే స్టఫ్ చేసుకోవాలి. చికెన్ మిశ్రమం బయటికి రాకుండా స్టఫ్ చేసుకోవాలండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఒక ఇడ్లీ రేకు తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలా అప్లై చేసుకోవాలి. మన స్టీమ్ కోసం గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి మోమోస్ని అందులో పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎమ్మి ఎమ్మి మోమోస్ రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Subscribe చేయడం మర్చిపోవద్దు.